నమస్తే, నేను ఇందు. Tadepalligudem MLA bolisetti srinivas గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తనతో ఉన్న కొంతమంది నాయకులు తను చనిపోవాలని చూస్తున్నారంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. సార్, మరి చూసుకున్నాం అంటే Tadepalligudem MLA bolisetti srinivas గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే తనతో ఉన్న కొంతమంది నాయకులు తను చనిపోవాలని చూస్తున్నారంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో అంటే అంతకుముందు ఆయన ఎన్డీఏ ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పేసి, సో ఇప్పుడు ఒకవేళ తను చనిపోతే గనక బై ఎలక్షన్స్లో వాళ్ళు ఎమ్మెల్యే అవ్వాలని చూస్తున్నారని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమంటారు సార్ దీని గురించి?
నేను అంటే ఏలూరులో నేను కూడా రిపోర్టర్గా పనిచేశానమ్మా ఉదయంకి 1984 నుంచి 86 వరకు.
ఓకే. ఓకే
సహజంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు పెద్ద అంటే హింసాత్మకమైనటువంటి జిల్లాలు కాదు, రాజకీయంగా కూడా పెద్ద హింస జరగదు అక్కడ.
సార్.
శాంతి కాముకులైన జిల్లాల రెండు కూడా, తూర్పు పశ్చిమ అంటే ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో.
ఓకే.
తాడేపల్లిగూడెం కూడా సెంట్రల్గా ఉంటుంది పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. అయితే ఇప్పుడు మొన్న మూడు పక్షాలు కలిసి కూటమిగా పోటీ చేసిన సందర్భంలో ఈయనకి జనసేన టికెట్ తాడేపల్లిగూడెం నుంచి రావటం, ఆయన గెలవటం అయింది.
అవును.
అయితే ఇవి కొంత స్థానికంగా ఉండే నాయకుల మధ్యలో ఉండే పొరపుచ్చాల మూలన అలాంటి భావన, అలాంటి కొంచెం అంటే కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణాలు అక్కడక్కడ మనకి ఫిర్యాదులు వస్తున్నాయి ఇలాంటి సందర్భాల్లో. అలాంటిదే ఇది కూడా. కానీ ఇది అంత సీరియస్గా తీసుకుని నిజంగా ఆయన ప్రాణానికి హాని కలుగుతుందని అయితే నేను వ్యక్తిగతంగా అనుకోను.
అంటే తను చనిపోవాలని చూస్తున్నారని చెప్తారా, లేకపోతే చంపేయాలని చూస్తున్నారని చెప్పొచ్చు అనుకోవచ్చు అంటారా సార్?
అదే అంటే ఇండైరెక్ట్గా చనిపోవాలి అని కోరుకుంటున్నారంటే ఏమైనా పూజలు అయితే చేసుకు చేయలేరు కదా.
అవును అవును
సో ఎవరైనా రాజకీయంగా అంటే ఒక రకంగా నన్ను లేపేయాలన్నట్టే అనుకోవాలి మనం, కానీ అంత లేపే అంత పరిస్థితి ఉండదు.
అవును అవును అవును.
అయితే ఏంటంటే ఈయన కొంతమంది తెలుగుదేశానికి చెందిన వ్యక్తుల పొలాలు, స్థలాలు ఏవో వాటిని పూడుస్తున్నాడనో ఏవో కొన్ని ఫిర్యాదులు స్థానికంగా ఎమ్మెల్యే మీద ఎప్పుడైనా ఉంటాయి. అది ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా కూడా ఒకసారి సొంత పార్టీ కార్యకర్తల నుంచి కూడా ఫిర్యాదులు ఉండే సందర్భాలు ఉంటాయి.
ఓకే.
అక్కడ మూడు పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం కూడా ఉంది. తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా బలమైన పార్టీ అంటూ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశమే.
అవును అవును
అది జనసేనకి అంత బలం లేదు వ్యక్తిగతంగా.
అవును
గత ఎలక్షన్స్లో ఒక సీటు మాత్రమే వాళ్ళు గెలిచారు 2019లో, అంతకుముందు అది కూడా లేదు.
అవును అవును అవును.
ఆ ఒక సీటు కూడా మళ్ళీ ఆ వ్యక్తి మళ్ళీ వెళ్ళి వైఎస్ఆర్సీపీలో అసోసియేట్ మెంబర్గా చేరాడు ప్రసాద్ అని.
అవును.
అట్లాగే ఎక్కడైనా తెలుగుదేశం అయితే బలంగా ఉన్నమాట వాస్తవం. అలాంటప్పుడు సహజంగా వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకోవటానికో లేకపోతే వీళ్ళు ఏదైనా తెలిసి తెలవక ఒక నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాళ్ళ కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది కలిగిన సందర్భాల్లో ఆయా ఎమ్మెల్యేల మీద రకరకాల ఒత్తిడి తీసుకొస్తారు. అది మాకు ఇట్లా నష్టం జరుగుతుంది, లేకపోతే మాకు ఆ గ్రామంలో ఇంత పలుకుబడి ఉంది, మీరు ఈ నిర్ణయం తీసుకోవటం వలన మా పార్టీ ప్రతిష్టకి ఇబ్బంది కలుగుతుంది అని లాంటివి వస్తాయి అక్కడ.
ఎందుకంటే అంతకుముందు తాడేపల్లిగూడెంలో ఎప్పుడు జనసేన ఎమ్మెల్యే ఏం లేడు, ఇదే ఫస్ట్ టైం వచ్చాడు అతను.
ఈ మాట కూడా చెప్పుకొచ్చారు ఆయన. అంటే ఎవరి త్యాగం వల్ల నేనైతే గెలవలేదు, మూడు పార్టీలు కష్టపడి గెలిస్తేనే, తనను గెలిపిస్తేనే నేను ఎమ్మెల్యేగా గెలిచానంటూ కూడా చెప్పుకొచ్చారు.
అదే అంటున్నా, అవును, అది చెప్పాడు, కనీసం అది ఒప్పుకున్నాడు.
అవును.
అది మేజర్. ఇప్పుడు కుటుంబంలో అందరూ కలిసి పనిచేశామని చెప్పినప్పటికీ కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నాడో ఆయన కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా.
అవును.
ఇప్పుడు కుటుంబం మొత్తం పనిచేసినా సగభాగం కుటుంబం పెద్దదే ఉంటుంది ఎక్కడైనా, మన ఇళ్లలో అయినా.
అవును. అవును.
అట్లాగే అక్కడ కూడా ఎక్కడైనా తెలుగుదేశం పార్టీదే ప్రధానమైన బలం.
అవును. అవును.
కాబట్టి ఆ పార్టీ కార్యకర్తలు ఏదైనా ఈయనతో ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు కొంచెం ఆయన టెన్షన్ ఫీల్ అయ్యి అనుకోవచ్చు, కానీ హత్యలు చేసేటంత పరిస్థితి అయితే ఉంటుందని అయితే
అంటే ఇప్పుడు చూసుకుంటే కనుక tdp కూడా అధికారంలో ఉంది సార్. సో అధికారంలో ఉన్నప్పుడు ఈ బెదిరించే ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు అంటారా మామూలుగా?
అంటే అంతరాగా వెళ్ళరమ్మా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మళ్ళీ ఎవరికి ఏ పొత్తులు ఉంటాయో ఇవాళ ఏం చెప్పలేము.
అవును.
మళ్ళీ ఒక రకంగా ఒకవేళ జనసేనతో పొత్తున్నా కూడా తాడేపల్లిగూడెంలో ఈసారి tdp కి ఇచ్చి వాళ్ళు ఇంకోసారి కోరుకోవచ్చు. ఇప్పుడు ఈయన పనిచేసే తీరును బట్టి ఒకవేళ కనుక జనసేన బలం అంత లేదనుకోండి, అప్పుడు tdp వాళ్ళకి ఇచ్చి, ఎందుకంటే ఏదో కారణంతో మేము పక్క నియోజకవర్గం కోరుకుంటారు కాబట్టి ఈ కూస్తి దానికి హత్యలు చేసుకునే రాక వెళ్ళరు.
అవును. అవును. అవును.
అట్లా కనుక చేసుకుంటే ఏమవుద్దంటే మూడు పార్టీల ప్రతిష్ట దెబ్బతింటుంది. తెలుగుదేశం కూడా కావాలని ఈసారి ఎందుకు పెట్టుకుందంటే వాళ్ళకి బలం లేదని కాదు, ఖచ్చితంగా వాళ్ళు ఒంటరిగా పోటీ చేసి కూడా గెలవగలరు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే ఎన్నికలు సజావుగా జరగాలి, అంటే నిష్పక్షపాతంగా జరగాలి. నిష్పక్షపాతంగా జరగాలంటే కేంద్రం యొక్క ఆశీర్వాదం ఉండాలి.
అవును.
అందుకని బీజేపీతో పొత్తు పెట్టుకుంటే తప్ప మనకు అది ఆ ఫెసిలిటీ, ఆ సౌలభ్యం దొరకదు.
ఓకే. ఓకే.
బీజేపీకి ఇక్కడ నోటాకు వచ్చిన ఓట్లు కూడా అంతకుముందు రాలేదు. ఆ విషయం tdp కి తెలుసు. కానీ ఎన్నికలు సక్రమంగా జరగటానికి ఆనాటి కేంద్రంలో అధికారంలో ఇప్పుడున్న బీజేపీ ఆనాడు కూడా ఉంది కాబట్టి అలా ఒక ఒప్పందానికి వచ్చారు.
ఓకే. ఓకే.
కాబట్టి దీంట్లో రప్చర్ చేసుకుని ఒకళ్ళ మధ్యలో ఒకళ్ళు హత్యలు చేసుకుని అబాస్పాలైతే ముగ్గురికి నష్టమే. కాబట్టి అది అంత నేను తీవ్రమైన వ్యాఖ్యలుగా నేనైతే పర్సనల్గా అనుకోవట్లేదు. ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి కొంచెం ఆయన ఇట్లా ఫీల్ అవ్వచ్చు. ఇలాంటి అనేక ఒత్తిళ్ళు నియోజకవర్గాల్లో
అది కూడా అది ఆయన అన్నారు. అంటే ఇప్పుడు నా అధికారంలో ఉన్న tdp అధికారంలో ఉంది, బెదిరిస్తే తను బెదిరిపోనని చెప్పేసి తను ఏం చేయాలో అది చేసి చూపిస్తానన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించారు.
అదే అధికారులు కూడా బెదిరిస్తున్నారు, అధికారులకి నా మద్దతు ఉంది, మీరు చెయ్యండి అని. ఇప్పుడు ఒకసారి కూర్చుని సమన్వయ రెండు ఆ పార్టీలో నలుగురు పెద్ద మనుషులు, ఇతర మిత్రపక్షానికి చెందిన tdp బీజేపీ వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటే ఇష్యూస్ సెటిల్ అయిపోతుంది.
అవును.
ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా దాన్ని హత్యా రాజకీయాలు రాక ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని చంపి మళ్ళీ పొత్తుకి విఘాతం కల్పించుకోవాల్సినంత అవసరం లేదు.
అవును. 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 దాన్ని వాళ్ళు చాలా అవును క్రిటికల్గా తీసుకుంటున్నారు.
రెండోది ఇంకోటి, నేను నెక్స్ట్ ఎలక్షన్ నాటికి రాజకీయాలు అనేది డైనమిక్గా ఉంటాయి, ఎప్పటికప్పుడు మారిపోతాయి.
అవును. అవును.
ఒకవేళ పొత్తు లేకుండా కూడా ఏ పార్టీకి ఆ పార్టీ వెళ్ళినా కూడా వెళ్ళిపోతాయి.
అవును.
దీనికి ఇంత రచ్చ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా.
అవసరం లేదు. అవును.
బలం ఉంటే గెలుస్తుంది tdp, లేకపోతే గెలవదు.
అవును. అవును.
దానికి పెద్ద విషయం ఏముంది?
అవును.
ఇప్పుడు tdp కి ఇదే ఒకేసారి ఎలక్షన్లోకి రాలే. ఇంతకుముందు 1983 నుంచి అనేక సార్లు అధికారంలోకి వచ్చిన సందర్భం ఉంది, ప్రతిపక్షంలో కూర్చున్న సందర్భం ఉంది, అంటే ప్రతిపక్ష హోదాతో. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు, కానీ tdp కి ప్రతిపక్ష హోదా ఉంది.
అవును అవును అవును
గత ఎన్నికల్లో 2019-24 రాక కూడా ప్రతిపక్ష హోదా ఉంది.
అవును. ప్రతిపక్ష హోదా ఉంది. అవును
అట్లా కాబట్టి భయపడేది ఏమి ఉండదు. ఫస్ట్ టైం 22 సీట్లు రావటం జనసేనకి ఇది మొదటిసారి అంతే కదా.
అవును అవును అవును.
అంతకుముందు వాళ్ళు ఎప్పుడు 22 రాల, ఒక్కటి మాత్రమే వచ్చింది, అదే అంటున్నా.
లేదు లేదు. అవును అవును.
కాబట్టి కొంచెం ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది జనసేనలో ఉండటంలో కూడా పెద్ద ఆశ్చర్యపడాల్సింది లేదు. కాకపోతే అలాంటివి జరుగుతాయి అని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను 79 నుంచి జర్నలిస్ట్గా రాజకీయాలను చూస్తున్నాను.
ఓకే.
ఎప్పుడు ఉద్రిక్తతలు వచ్చినా ఈ స్థాయికి అయితే వెళ్తుందని అయితే నేను అనుకోను.
ఓకే ఓకే సార్, నమస్తే.
Thank you మా హిందూ మన వీక్షకులకు.